సంజీవకం చేసిన పెద్ద అరుపుని విని అలాంటి భయంకరమైన శబ్దం చేసే ప్రాణి ఏమయ్యుంటుందో తెలియక భయపడిపోయింది. అది తన భయాన్ని బయటకు చూపించకుండా నీరు తాగే ప్రయత్నం మానేసి మర్రి చెట్టు కింద తన ఇంటికి తిరిగి వచ్చి జరిగిన దాని గురించి ఆలోచించసాగింది. ఇతర జంతువులు దాని చుట్టూ ఉన్నాయి. భయపడినప్పటికీ దాని గాంభీర్యం తగ్గలేదు. జంతువుల రాజుకు మనుషుల రాజుల్లాగా పట్టాభిషేకము, దుస్తులు, చదువులు అవసరం లేదు. పుట్టుకతోనే అది రాజు. సింహం వెంట ఉన్న జంతువులలో కరటకము, దమనకము అనే రెండు నక్కలున్నాయి. అవి పూర్వం సింహం కింద పనిచేసిన జంతువుల పిల్లలు. ప్రస్తుతం వాటికి పదవి లేదు. సింహం నది వరకు వెళ్ళి కూడా నీరు తాగకుండా తిరిగి రావడం దమనకం చూసింది. అది తన తోబుట్టు అయిన కరటకాన్ని దూరంగా తీసుకుపోయి, మన రాజు అయిన పింగళికాన్ని చూశావా? నీరు తాగడానికి యమున దగ్గరకు వెళ్ళింది. నీరు తాగకుండా హఠాత్తుగా ఎందుకు తిరిగి వచ్చింది? ఆయన ముఖం బాధగాను కలవరంగాను ఎందుకు ఉంది అన్నది. దానికి కరటకం, తమ్ముడు, రాజుకు సంబంధించిన విషయాల్లో కలగజేసుకోవద్దు. అలా తొందరపాటుతో పనికిరాని విషయాల్లో కలగజేసుకునే వాళ్ళు శీల పీకిన కోతిలాగా వెంటనే నాశనం అవుతారు అన్నది. అదేలాగా అన్నది దమనకం. కరటకం చిలిపికోతి కథ ఇలా చెప్పింది. ఒక నగరం బయట ఒక వ్యాపారి గుడి కట్టిస్తున్నాడు. ప్రతిరోజు మధ్యాహ్నం సమయంలో పనివాళ్ళు భోజనం చేయడానికి నగరానికి వెళ్తారు. ఆ ప్రదేశంలో పెద్ద పెద్ద దుంగలను రంపాలతో కోస్తున్నారు. ఒకరోజు కడుతూ ఉన్న గుడి దగ్గరకు కోతుల గుంపు వచ్చింది. ఒక పెద్ద చెట్టు సగం కోసి ఉంది. పనివాళ్ళు కోత ఆగిన చోట దుంగలో ఒక శీల గుచ్చారు. కోతులన్నీ గెంతుతూ ఆడుతూ ఉంటే ఒక చిలిపి కోతి ఆ శీలను చూసి ఇదిక్కడ ఎందుకున్నది అనుకుని శీలను రెండు చేతులతో పట్టుకుని బలంగా పీకింది. శీల లాగగానే దూరంగా ఉన్న దుంగ భాగాలు దగ్గరికి వచ్చేశాయి. మధ్యలో కోతి ఇరుక్కొని నలిగి చచ్చిపోయింది. కరటకం ఈ కథ చెప్పి, అందుకే నువ్వు పనికిరాని విషయాల జోలికి పోవద్దు అన్నాను. అయినా మనకు పని లేకపోయినా ప్రభు వదిలిన ఆహారం తిని బాగానే బతుకుతున్నాం. ఈ కొంచెం కూడా పోగొట్టుకోవడం ఎందుకు అన్నది. ఇదంతా విని దమనకం ఏమని సమాధానం ఇచ్చిందో రేపు వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.